Audio Jungle.
BNN TV Telugu news ఛానల్కి స్వాగతం. నమ్మించి మోసం చేశాడంటూ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. తనకు న్యాయం జరిగేలా చూడాలని సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీని ఆశ్రయించింది. ఈ సందర్భంగా ఆర్గనైజింగ్ కార్యదర్శి కోసిరెడ్డి గణేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాధితురాలు ఆవేదన వెల్లబుచ్చింది. కాకినాడ జిల్లా ఏలేశ్వరం ఎర్రవరం గ్రామానికి చెందిన గురిమేరికల వీర వెంకటలక్ష్మి ఏలేశ్వరం పట్టణానికి చెందిన కోన శ్రీనివాస్తో గత కొన్ని సంవత్సరాలుగా కలిసి ఉంటున్నామని, నన్ను వివాహం చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని ఆవేదన చెందింది. తమ కుటుంబ సభ్యుల శుభకార్యాలకు పలు అవసరాలకు తన తాలూకా సొమ్మును తీసుకొని ఇప్పుడు నేనెవరో తెలియదంటూ తిరుగుతున్నారని కన్నీరు పెట్టుకుంది. సుమారు 8 లక్షల వరకు నా వద్ద నుంచి తీసుకున్నారని, అంతేకాకుండా కొంత బంగారం, వెండి కూడా అతని వద్ద ఉందని బాధితురాలు మీడియా ముఖంగా తెలిపింది. నేను ఒంటరిదాన్ని, అందుకే సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా మహిళా సంఘాన్ని ఆశ్రయించానని ఆవేదన చెందింది.
అందరికీ నమస్కారం. నా పేరు వీర వెంకటలక్ష్మి. కోనా శ్రీనివాసరావు నన్ను పెళ్లి చేసుకుంటాను మోసం చేసి మా నాన్నగారు చనిపోయిన డబ్బులు 5 లక్షల రూపాయలు వాళ్ళ అక్క పెళ్లికి తీసుకున్నారు. తీసుకుని ఈరోజు నేను ఎవరో ఏటని తెలియకుండా బయటకు వెళ్ళిపోమన్నారు. ఇదేంటి ఇలా చేస్తున్నారని నేను నిలదీసి అడిగాను. అడిగాక నువ్వు దిక్కున్నా అక్కడ చెప్పుకొని చెప్పారు. ఇలా గణేష్ గారిని నేను వెళ్ళి చెప్పాను, నాకు న్యాయం చేయమని కోరాను. పోలీస్ స్టేషన్ దగ్గర కూడా వెళ్ళాను. ఎలక్షన్ స్టేషన్లో విడాకులు తెచ్చుకుంటే పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు. విడాకులు ఆ అబ్బాయే పెట్టాడు. పెట్టాక కూడా విడాకుల కాగితం తెచ్చుకున్నాను. తెచ్చుకున్నాక ఈరోజు నాకు కనిపించలేదు. కనిపించకపోతే నేను కిర్లంపూడి స్టేషన్లో అదే సార్ అక్కడున్నారని కిల్లం స్టేషన్లోకి వెళ్ళాను. వెళ్తే ఇలా రెండు అడిగారు. అడిగాక ఆ అబ్బాయికి పెళ్ళి అయిపోయిందని అంటున్నారు. ఫోటోలు కూడా నాకు పూర్తిగా చూపించలేదు. నాకు 2 పెద్దల్లో తెలుసుకోమని అన్నారు. అన్నాక పెద్దలు ఏమన్నారంటే 2 లక్షలు ఇస్తాము వెళ్ళిపోన్నారు. 2 లక్షల కోసం కానీ నా బతుకుని నా జీవితాన్ని నేను నాశనం చేసుకున్నాను. 2 లక్షల కోసం నేను కష్టపడలేనట్టుంది. ఇవాళ నా పిల్ల వస్తువులు, నా డబ్బులు మొత్తం నా అబ్బాయి దగ్గర ఏటీఎం కార్డులు, నా పోస్ట్ బుక్లు అన్నీ ఆ అబ్బాయి దగ్గర ఉన్నాయి. నాకు న్యాయం చేయమని నేను కోరుకుంటున్నాను. నాకు దిక్కుమొక్కు ఎవరు లేరండి. దయచేసి నాకు ఎలా చెప్పాలో ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. నా పరువును కూడా బయట పెట్టుకుని ఇవాళ మీడియా ముందుకు వచ్చి నేను దిక్కు చాల్సిన పరిస్థితిలో నేను ఉన్నాను. నాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను.
పేరు Kosireddy Ganeswararao, CPML Vinod Mishra organising committee కార్యదర్శిని. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం, కిర్లంపూడి మండలం సోమవారం గ్రామానికి చెందినటువంటి కరిమల్ల వీరవెంకట లక్ష్మిని గతంలో వివాహం చేసుకుంటే ఆ భర్తతో తగాదాలు వచ్చి విడిపోయి ఒక హోల్సేల్ కిరాణా షాప్లో ఎర్రవరంలో పనిచేస్తూ ఉన్న సమయంలో కోన శ్రీనివాస్ అనే అబ్బాయితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారి వివాహం చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చారు. వాళ్ళ వివాహానికి ఒక షరతు శ్రీనివాసు తల్లి పెట్టారు. నీకు మీ తండ్రి ద్వారా వచ్చినటువంటి 5 లక్షల రూపాయలు మాకు ఇచ్చినట్లయితే మా అబ్బాయిని వివాహం చేస్తాం. అయితే ఆ వివాహం మాకు ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత నీకు వివాహం చేస్తామని షరతులు పెట్టారు. ఆ రకంగా వీర వెంకటలక్ష్మి అంగీకరించడం జరిగింది. కొద్ది కాలం తర్వాత ఆ అబ్బాయి ఈ అమ్మాయిని అనేక చోట్లకి తిప్పడం, దేవాలయ.